అసలుకే లేదు మగడా అంటే పెసరపప్పు కావాలి పెళ్ళామా అన్నాడంట వెనకడికి ఇలాంటోడు ఒకడు. మన దగ్గర ఉన్న టాలెంటెడ్ పర్సన్స్ కు ఉద్యోగాలు ఇవ్వడం చేతకాక దేశాల పట్టుకెళ్తుంటే చోద్యం చూస్తున్నారు. వీళ్ళు పక్క దేశాల నుంచి విజ్ఞానవంతుల్ని తీసుకొచ్చి మన దేశంలో ఉద్యోగాలు చేసేంత డెవలప్ చేస్తారంట మన దేశాన్ని. ఏంటి అర్థం కాలేదు కదా, చెప్తాను. నిన్న కొంచెం ఖాళీగా ఉండి యూట్యూబ్ స్క్రోల్ చేస్తుంటే ఒక పొలిటీషియన్ స్పీచ్ కనిపించింది. సర్లే అని ఓపెన్ చేసి చూశాను. ఉన్న వాళ్ళలో కరెక్ట్ పర్సన్స్ ఎంచుకొని జాబ్స్ ఇవ్వడం చేత కాదులే కానీ పక్క దేశాల నుంచి కూడా వచ్చి చేస్తే ఈ దేశంలోనే జాబ్ చేయాలరా అన్నట్లుగా దేశాన్ని డెవలప్ చేస్తాడంట. మహా అయితే గవర్నమెంట్ జాబ్స్ ఎవరికి వస్తున్నాయి చెప్పండి? లంచం ఇవ్వగలిగిన వాళ్ళకి వస్తున్నాయి అంతే కదా. పైగా ఓసీ అని ఏసీగా వచ్చే పేరు ఒకటి ఉంటది కదా, ఆ పేరు ఉందంటే అసలు ఉద్యోగాలు కాదు కదా, దాని పక్కకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉండదు. గవర్నమెంట్ జాబ్స్ ఎలాగో రావు, ప్రైవేట్ జాబ్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియదు. ఇక వ్యవసాయం అన్నా చేసుకొని బతుకుదామా అంటే సబ్సిడీలో ట్రాక్టర్లు ఇస్తారండి. ఆల్రెడీ ఒకటికి పది ట్రాక్టర్లు ఉన్నోడికి తప్పితే లేనోడికి రాదు. ఇక ఆశా వర్కర్లు, డ్వాక్రా మహిళల లీడర్లు అంటారా, ప్రెసిడెంట్ కోడళ్ళకి మున్సు బళ్ళకి తప్పితే మిగతా వాళ్ళకి ఎవరికి రాదు. అవునా కదా? కామెంట్ చేయండి.